రాత్రికాల ప్రార్థన. సకలాశీర్వాదములకు కారణభూతుడవైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి ఈ శుక్రవారపు రాత్రి కాలాన్న మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. నా తండ్రి, మీ నామములో ఉదయమున స్తుతించి దినాన్ని ప్రారంభించుకొని ఉంటుండగా మీ నామములో నడిపించినందులకు స్తోత్రాలు. ప్రయాణాలంతటిలో సహాయం చేసినందులకు స్తోత్రాలు. నీ బిడ్డలు వెళ్ళిన డ్యూటీల్లో సహాయం చేసినందులకు స్తోత్రాలు. ఈ రాత్రి ఇంకనూ ప్రయాణాల్లో ఉన్నవారికి మీ కాపుదలిచ్చి నడిపించండి. ఇంకనూ డ్యూటీల్లో ఉన్నవారిని దర్శించండి. వ్యాపారస్తులను దర్శించండి నాయన. వ్యవసాయకుల కొరకై ప్రార్థిస్తున్నాము. మంచి పంట, మంచి దిగుబడులు వస్తానికి సహాయం చేయండి. నీ కృప అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి నా తండ్రి, ఎవరైనాను నాయన దుఃఖములతో వారి కుటుంబములో ఉన్న అలజడలతో ఉంటే వారికి నెమ్మదిని నీ కృపను దయచేయండి. ఈ రాత్రి నీ ప్రియబిడ్డల చుట్టూ మీ దూతల కావలి ఉంచండి. వృద్ధులుగా నున్నవారు ఒంటరిగాని నిద్రపోవలసి ఉంటుండగా మేలు చేయమని ప్రార్థిస్తున్నాము. నా తండ్రి, ఆయా కుటుంబాలలో నాయన ఏ రాత్రి అంతయు కూడా ఒక యుగంగా నడిచే పరిస్థితులంతటిలో నుండి విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాము. నాయన, ఈ రాత్రి తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికిచ్చునన్న లేఖనము చొప్పున నీ బిడ్డలకు గర్భఫలాలు అనుగ్రహించండి. ఈ రాత్రి వివాహాలు కొరకు సిద్ధపడుతున్న వారి కొరకై ప్రార్థిస్తున్నాం. వివాహ కార్యక్రమాలు మీ నామములో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఉద్యోగస్తుల కొరకు మంచి చివరి వరకు వారు పనిచేయుటకు సహాయం చేయండి. ఉద్యోగ అవకాశాలు కొరకు ఎదురు చూస్తున్నారు, సహాయం చేయండి. గల్ఫ్ దేశాల్లో ఉన్న సహోదరులను జ్ఞాపకం చేసుకోండి. రాత్రి పగలు కష్టపడుతున్నారు, మేలు చేయండి. క్షేమంగా పనిచేసుకున్నట్టుకు సహాయం చేయండి. డ్రైవర్లుగా ఉన్న సహోదరులను, కంపెనీల్లో పనిచేస్తున్న వారిని, షాపింగ్ మాల్లో, ఎయిర్పోర్ట్లో, ఆయా నాయన బయట అకామాలో పనిచేస్తున్న నీ ప్రియులను మీరు దర్శించమని ప్రార్థన చేస్తున్నాము. నాయన, అన్ని విధములుగా కాపాడండి. కుటుంబాలు అక్కడ ఉంటుండగా ఆదరించండి, మేలు చేయమని ప్రార్థిస్తున్నాము. నాయన, నిన్ను నమ్మి పాపములు ఒప్పుకొని ఆత్మను రక్షించుకోవటానికి సహాయం చేయండి. ఈ రాత్రి నీ కుటుంబాల చుట్టూ మీ దూతల కావలి ఉంచి మీ సంరక్షణలో ఉంచి నడిపించమని, నీ చిత్తమైతే మరొక నూతన దినాన్ని అనుగ్రహించి మాకు ఆదరణ మీ కృపతో నింపి కలగచేయమని ప్రార్థన చేస్తూ మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడయుండి నడిపించును గాక, ఆమేన్. అందరికీ వందనాలండి. అందరికీ గుడ్ నైట్ అండి.